హలో అండి అందరికీ. ఏంటి హలో చెప్పేసి మీ మట్టి చూపిస్తుంది అనుకుంటున్నారా? కాదండి, చింత విత్తనాలండి. ఈరోజు చింత విత్తనాలు అయితే నాటబోతున్నాను. ఏంటి చింత విత్తనాలు నాటుతుంది ఈ అమ్మాయికి ఏమైనా పిచ్చా అనుకుంటారేమో. అక్కడే ఉందండి, పప్పులో కాలేసినట్లండి అలా అనుకుంటే కాదండి. వీడియో మొత్తం అయితే చూడండి. చింత విత్తనాలు నాటుతున్నానండి. యాక్చువల్గా ఏంటంటే వర్షం పడుతున్నట్టు ఉంది ఇక్కడ రాజస్థాన్లో. వర్షాలు స్టార్ట్ అయినాయి అన్నమాట 3 డేస్ నుంచి. సో ఈజీగా వస్తాయి కదా అని చెప్పేసి వేస్తున్నాను అనమాట. ఈ రోజే కాదండి, నేను ఎప్పుడైనా కూడా ఇలాగే పెడతానమాట. నాకు ఇంట్లో పెట్టుకోవడానికి యాక్చువల్గా ఏంటంటే నాకు చెట్లు పెంచడం అంటే చాలా ఇష్టం అనమాట. చిన్న చిన్న ఆకుకూరలు కానీ ఏవైనా కానీ నాకు ఇక్కడ ప్లేస్ లేదనమాట. ప్లేస్ లేకపోవడం వల్ల నేను ఇట్లా చిన్న చిన్న వేస్టేజ్ బకెట్లో కానీ వేస్టేజ్ ఏమైనా డబ్బాలు ఉంటే కానీ వాటిల్లో అయితే పెడతానన్నమాట. ఇంతకీ చింతగింజలతో ఏం ఉపయోగం, నువ్వేం చేసుకుంటావు అని అడుగుతారేమో, చెప్తాను వినండి. చింతగింజలతోటి చింత చెట్లు మొలుస్తాయి కదండి. అవి చిన్నగా ఉన్నప్పుడు ఆ చిగురుతోటి చింత చిగురు పప్పు చేసుకోవచ్చు. అండ్ మళ్ళీ చింత చిగురుతో పచ్చడి కూడా చేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ చింత చిగురు పప్పు తిని ఉంటారు కొంతమంది, చింత చిగురు పచ్చడి ఎలా చేసుకుంటారని అనుకోవచ్చు. చింత చిగురు పచ్చడి కూడా చేసుకోవచ్చు అండి. ఈ పచ్చిమిరపకాయలు, టమోటాలు, చింత చిగురు వేసేసి కొంచెం నువ్వులు వేసుకొని పచ్చడి చేసుకుంటే అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మన బకెట్లో చింత విత్తనాలు నాటేసానండి. నీళ్ళు అయితే చల్లుతున్నా. యాక్చువల్గా డబ్బాతో పోస్తే విత్తనాలు మళ్ళీ పైకి ఎక్కడ తేలుతాయో అని చెప్పేసి చేత్తోటైతే చల్లుతున్నాను అనమాట. ఇదిగోండి, అప్పటికి కొంచెం పైకి వస్తున్నాయి. అవన్నీ కొంచెం మరీ ఎక్కువ లోతులు వేస్తే టైం పట్టుద్దండి రావడానికి. అందుకని కొంచెం మరీ లోతుగా కాకుండా కొంచెం పైకి అయితే వేసాను అనమాట. వేసి వాటర్ అయితే చల్లుతున్నాను. వాటర్ చల్లడం అయిపోయింది. చూడండి, మంచిగా రావాలని దేవుణ్ణి కోరుకుందాము. నాకు ఇలా చెట్లు పెంచడం అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. యాక్చువల్గా ప్లేస్ లేదు కాబట్టి ఇట్లా బకెట్లోను టబ్బుల్లోనూ పెంచుతూ ఉంటానన్నమాట. ఇంకా మెంతి కూర కూడా చల్లాలండి ఇంకో రోజు. నేను ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. మెంతి కూర కూడా బాగా వస్తుందండి. నేను లాస్ట్ టైం అయితే చల్లాను, కర్రీ కూడా చేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. సో ఇంట్లో చిన్న చిన్న పనికిరాని డబ్బాల్లో వేస్టేజ్ చేయకోకుండా మన ఇంట్లో ఉన్న వాటితోటే మనం ఆకుకూరలు అయితే పండించుకోవచ్చు అనమాట. హెల్తీగా తినవచ్చు అనమాట. బయట వేసి ఆకుకూరల్లో మందులు ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి అని భయపడకోకుండా మనకు తోచినంత మన ఇంట్లోనే మనం అయితే పండించుకొని తినొచ్చు అనమాట. అట్లీస్ట్ ఎలాగో కూరగాయలు పండించలేకపోయినా చిన్న చిన్న వాటిలో ఆకుకూరలు అయినా పండించుకొని తినగలం అనమాట. ఓకే అండి, ఫైనల్గా ఇత్తనాలు అయితే నాటేసానమాట. ఫుల్ వర్షం వచ్చేలాగా ఉందన్నమాట. 3 డేస్ నుంచి ఆల్రెడీ పడుతుంది. పైగా కింద పెడితే మా పిల్లలు అయితే పాడు చేస్తారండి, చిన్నపిల్లలు. అందుకని అయితే గోడ పైన పెడుతున్నాను. లాస్ట్ ఇయర్ ఇదే బకెట్లో టమోటా అయితే పెంచానండి. టమోటాలు కూడా వచ్చినాయి. ఆ వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. చూడండి పైన అయితే ఎంత క్లౌడ్గా ఉందో, ఫుల్ వర్షం పడేలాగా అయితే ఉందన్నమాట రాజస్థాన్లో ఈరోజు. అందుకని నేను ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను అనమాట వర్షం పడితే నాటాలని. మరి మీకు ఎలా ఇష్టమో కామెంట్ చేయండి ప్లీజ్.